ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేకపోతే బాధపడకు. నీ విలువ గుర్తించడానికి వాళ్ళకు సమయం పడుతుంది. జీవితంలో ప్రతి తప్పిదం ఒక పాఠం. దాన్ని నెగటివ్గా కాక నెక్స్ట్ ఛాన్స్గా తీసుకో. ఎవరు లేని దగ్గర నుంచే నిజమైన జీవితం మొదలవుతుంది. అక్కడే మన అసలైన బలాన్ని మనం తెలుసుకుంటాము. విపత్తులు మనల్ని కూలదొయ్యవు. వాటిని ఎలా ఎదుర్కొంటామో మన నిజమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకోకపోతే ఈ లోకం నిన్ను ఎందుకు నమ్మాలి? జీవిత మార్పు నీ నమ్మకంతోనే మొదలవుతుంది. జీవితంలో ప్రతి ఆటను గెలవాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి ఓటమి నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.